గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం శక్తితో రెండు రూపాయల నలభై తొమ్మిది రూపాయలు యూనిట్కే సోలార్ పవర్ ఒప్పందం చేసుకుంది. అది అదానికి సంబంధించిన వ్యవహారం. అయితే అందుట్లో పెద్ద ఎత్తున పదిహేను సంవత్సరాల పాటు ఈ ఉన్న ఒప్పందంలో మిగతా చోట్ల తక్కువకే వస్తుంది, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు చేసుకున్నారు. ఈ లెక్కని ఈ పదిహేను ఏళ్లలో కూడా దాదాపు లక్ష కోట్ల రూపాయలు ప్రజాధనం ప్రజల మీద భారం పడబోతుంది. ఇందుకు గాను పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి లంచం తీసుకున్నాడని ఆంధ్రజ్యోతి ఈనాడు దుమ్మెత్తిపోసింది. అసలు అయితే ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ యాక్సిస్తో నాలుగు రూపాయల అరవై పైసలతో ఒక ఒప్పందం చేసుకున్నారు. అది కాకుండా ఇప్పుడు తాజాగా మూడు రూపాయల ఇరవై పైసలతో ఇప్పుడు కొత్త టెండర్లు పిలుస్తున్నారు. అందుట్లో ఎకోరాన్, వృద్ధిమాన్, భవ్య అనే మూడు సంస్థలకి ఆల్రెడీ టెండర్లు ఖరారు చేయడానికి రంగం సిద్ధం చేశారు. వి ఏపీసీపీ ఏపీఎస్పీడీసీఎల్, ఏపీసీపీడిఎస్ఎల్, ఏపీఈపీడీసీఎల్ పరిధిలో ఐదు వేల తొమ్మిది వందల ఎనభై మూడు పాయింట్ ఐదు ఎకరాలు సిద్ధం చేశారు. అసలు మామూలుగా రాష్ట్రానికి రోజువారీ డిమాండ్ పది నుంచి పదమూడు వేల మెగావాట్లు ఉంది. అందుట్లో పద్నాలుగు వేల మెగావాట్లు ఆల్రెడీ అందుబాటులో ఉంది. అయినప్పటికీ యాక్సిస్తో ఇరవై మూడు వేల మెగావాట్లకు సంబంధించిన ఒప్పందాలు నడుస్తున్నాయి. ఇదంతా పక్కన పెట్టి మూడు రూపాయల ఇరవై పైసలు అంటే గతంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుంది. దానికి సంబంధించి కావాలంటే ఆ విద్యుత్తును వాడుకోవచ్చు. అవన్నీ కూడా పక్కన పెట్టి ఇప్పుడు మూడు రూపాయల ఇరవై పైసలకు ఒప్పందం చేసుకోవడం అనేది అవినీతికి సంబంధించిన ఇష్యూ కాదా అని వైసీపీ డిమాండ్ చేస్తుంది. యాక్చువల్గా దీనికి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.